చైనా మాంజాతో ఇబ్బందులు లేకుండా సేఫ్టీ రాడ్లను పంపిణీ చేశారు పోలీసులు. హైదరాబాద్ మహానగరంలో చైనా మాంజాతో పతంగులు ఎగరేయడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పీకలు తెగి చనిపోయే పరిస్థితి ఎదురవుతోంది. చాలామందికి తీవ్ర గాయాలవుతున్నాయి. చైనా మాంజా పక్షులకైతే మృత్యు వలయంగా మారుతోంది. ఈ నేపథ్యంలో సేఫ్టీ రాడ్లను పంపిణీ చేశారు పోలీసులు. చార్మినార్ జోన్ డీసీపీ కారే కిరణ్ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. మరోవైపు చైనా మాంజాతో జరిగే ప్రమాదాలపై చిన్నారులకు గాలిపటాలు పంపిణీ చేసి అవగాహన కల్పించారు ఫలక్నుమా పోలీసులు. బహదూర్పుర, మన్మోహన్ సింగ్ ఫ్లైఓవర్లపై చిన్నారులు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పతంగులు ఎగరేస్తూ వాహనదారులకు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
This vehicle at the same time public vehicles పైన ఈ సేఫ్టీ రాడ్స్ పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ పర్పస్ అంటే కొన్ని చైనా మాంజా గురించి చాలామందికి నెక్ ఇంజురీస్ వస్తుంది, చాలామంది పిల్లలకి ఇంజురీస్ వస్తుంది. ఆ ఆపడానికి ఇది మనము సేఫ్టీ మెజర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో చాలా మంచిగా పబ్లిక్ నుంచి కూడా ఒక మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో నేను అందరికీ ఆహ్వానం చేస్తున్నాను, మీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి సేఫ్టీ కోసం, మీ పిల్లల సేఫ్టీ కోసం ఖచ్చితంగా ఈ మ్యాక్సిమం వెహికల్స్ పైన ఇది మీ పెట్టుకోవాలి. ఈరోజు south zone police south zone limit నుంచి టోటల్ హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ పైన.
మరిన్ని డీటెయిల్స్ మా చీఫ్ రిపోర్టర్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో చైనా మాంజా వల్ల ముగ్గురు యువకులు చాలా తీవ్రమైన గాయపడి హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పటికే పదుల సంఖ్యలో కూడా పావురాలు చైనా మాంజా బారిన పడి చనిపోతున్న పరిస్థితి. ఎక్కడైతే చైనా మాంజా అమ్ముతున్నారో ఆ షాపుల పైన పదే పదే పోలీసు అధికారులు దాడులు చేసి పదుల సంఖ్యలో అయితే చైనా మాంజా బాబిన్లు అయితే స్వాధీనం చేసుకుంటున్నారు. ఎవరైనా చైనా మాంజా అమ్మినా కొన్నా కూడా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామనేసి హైదరాబాద్ నగర కమిషనర్ పదే పదే హెచ్చరిస్తున్నారు. పాత బస్సు లాంటి ఏరియాలు అయితే సేఫ్టీ ప్రికాషన్స్ కోసం సేఫ్టీ చైనా మాంజా రాడ్ను కూడా డీసీపీ ప్రత్యేకంగా పంపిణీ చేశారు. చిన్నారులను కూడా పతంగులు పంపిణీ చేసి చైనా మాంజా వల్ల జరిగే ప్రమాదాలపైన కూడా చిన్నారులకైతే అవేర్నెస్ కల్పిస్తున్నారు. పాత బస్సు లాంటి ఏరియాలో పదే పదే దాడులు చేస్తున్నారు. ఎవరైతే చైనా మాంజా అమ్ముతున్నారో వాళ్ళని కూడా కొంతమందిని అరెస్ట్ చేసినట్టు హైదరాబాద్ పోలీసులు అయితే వెల్లడించిన పరిస్థితి. కెమెరామెన్ స్వామితో నూర్ మొహమ్మద్, TV nine, Hyderabad.
చైనా మాంజాతో ఇబ్బందులు లేకుండా సేఫ్టీ రాడ్లను పంపిణీ చేశారు పోలీసులు. హైదరాబాద్ మహానగరంలో చైనా మాంజాతో పతంగులు ఎగరేయడం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పీకలు తెగి చనిపోయే పరిస్థితి ఎదురవుతోంది. చాలామందికి తీవ్ర గాయాలవుతున్నాయి. చైనా మాంజా పక్షులకైతే మృత్యు వలయంగా మారుతోంది. ఈ నేపథ్యంలో సేఫ్టీ రాడ్లను పంపిణీ చేశారు పోలీసులు. చార్మినార్ జోన్ డీసీపీ కారే కిరణ్ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ పంపిణీ కార్యక్రమం జరిగింది. మరోవైపు చైనా మాంజాతో జరిగే ప్రమాదాలపై చిన్నారులకు గాలిపటాలు పంపిణీ చేసి అవగాహన కల్పించారు ఫలక్నుమా పోలీసులు. బహదూర్పుర, మన్మోహన్ సింగ్ ఫ్లైఓవర్లపై చిన్నారులు అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో పతంగులు ఎగరేస్తూ వాహనదారులకు తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
Police vehicle at the same time public vehicles పైన ఈ సేఫ్టీ రాడ్స్ పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్ పర్పస్ అంటే కొన్ని చైనా మాంజా గురించి చాలామందికి నెక్ ఇంజురీస్ వస్తుంది, చాలామంది పిల్లలకి ఇంజురీస్ వస్తుంది. ఆ ఆపడానికి ఇది మనము సేఫ్టీ మెజర్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా మంచిగా పబ్లిక్ నుంచి కూడా ఒక మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో నేను అందరికీ ఆహ్వానం చేస్తున్నాను, మీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్కి సేఫ్టీ కోసం, మీ పిల్లల సేఫ్టీ కోసం ఖచ్చితంగా ఈ మ్యాక్సిమం వెహికల్స్ పైన ఇది మీ పెట్టుకోవాలి. ఈరోజు south zone police south zone limit నుంచి టోటల్ హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ పైన.
మరిన్ని డీటెయిల్స్ మా చీఫ్ రిపోర్టర్ నూర్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో చైనా మాంజా వల్ల ముగ్గురు యువకులు చాలా తీవ్రమైన గాయపడి హాస్పిటల్ పాలయ్యారు. ఇప్పటికే పదుల సంఖ్యలో కూడా పావురాలు చైనా మాంజా బారిన పడి చనిపోతున్న పరిస్థితి. ఎక్కడైతే చైనా మాంజా అమ్ముతున్నారో ఆ షాపుల పైన పదే పదే పోలీసు అధికారులు దాడులు చేసి పదుల సంఖ్యలో అయితే చైనా మాంజా బాబిన్లు అయితే స్వాధీనం చేసుకుంటున్నారు. ఎవరైనా చైనా మాంజా అమ్మినా కొన్నా కూడా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామనేసి హైదరాబాద్ నగర కమిషనర్ పదే పదే హెచ్చరిస్తున్నారు. పాత బస్తీ లాంటి ఏరియాలు అయితే సేఫ్టీ ప్రికాషన్స్ కోసం సేఫ్టీ చైనా మాంజా రాడ్లు కూడా డీసీపీ ప్రత్యేకంగా పంపిణీ చేశారు. చిన్నారులను కూడా పతంగులు పంపిణీ చేసి చైనా మాంజా వల్ల జరిగే ప్రమాదాలపైన కూడా చిన్నారులకైతే అవేర్నెస్ కల్పిస్తున్నారు. పాత బస్తీ లాంటి ఏరియాలో పదే పదే దాడులు చేస్తున్నారు. ఎవరైతే చైనా మాంజా అమ్ముతున్నారో వాళ్ళని కూడా కొంతమందిని అరెస్ట్ చేసినట్టు హైదరాబాద్ పోలీసులు అయితే వెల్లడించిన పరిస్థితి. కెమెరా స్వామితో నూర్ మొహమ్మద్, TV nine, Hyderabad.